హాయ్ అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మీ విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. చూస్తున్నారా, ఈరోజు మనం సమ్మర్ డ్రింక్ తయారు చేసుకుంటున్నామండి. అది ఎలా తయారు చేసుకోవాలో, దీనికి ఏమేమి కావాలో అవన్నీ నేను మీకు వీడియోలో క్లారిటీగా చూపించేస్తాను. మీకు నచ్చితే కనుక మీరు ఖచ్చితంగా మీరు లైక్ వేసుకోవాలండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, సరేనా? వెళ్ళిపోదాం వీడియోలోకి. ఈ సమ్మర్ డ్రింకు పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడేలాగా, అందరికీ కూడా సలవ చేసేలాగా ఈ సమ్మర్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో మజ్జిగతోటి మీకు నేను చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి, వెళ్ళిపోదాం, చూసేద్దాం. మజ్జిగతో ఇలాగా మొత్తం ముక్కలు లేకోకుండా ఇలాగా సిలకొట్టుకోవాలి. ఇలా సిలకొట్టుకున్నది మనం తీసేసుకుని ఒక గిన్నెలో వడకట్టుకుందాం, జాలీలో. ఈ జాలి ఈ జాలీలో వడకట్టుకుంటే మనకి ఈ పెరుగు ముక్కలు అనేవి కనపడవన్నమాట. మొత్తం అంతా ఇలాగా వేసేసుకోవాలి జాలీలోని. ఇలా వడకట్టేసుకుంటే ఇందులో ఉన్న గసి అంతా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎలా వచ్చిందో? దీంట్లో ఇప్పుడు ఏమేస్తాము, సాల్ట్ వేస్తామండి. ఒక్క స్పూనే వేస్తాం సాల్ట్, అది కూడా ఇది సరిపోతుంది. దీంట్లోనే పంచదార పంచదార ఈ చెంచాతో రెండు చెంచాలు వేస్తాం. అలాగే సగ్గువి, ఇదేమంటారు, సబ్జాలు. ఈ సబ్జాలు వచ్చేసి ఒక గంట ముందు నానబెట్టుకుంటే ఇలా వస్తాయి. ఇలా నాలుగు చెంచాలు వేసుకోవాలి. ఈ సబ్జాలు వేసవికాలం మజ్జిగలో చాలా సలవ చేస్తాయండి పిల్లలకి పెద్దోళ్ళకి కూడా. నాలుగు చెంచాలు అన్నమాట. అలాగే అలాగే ఒక నిమ్మకాయ చెక్క అనమాట పిండుకుని వేసుకోవాలి, ఒక స్పూను. చూసారు కదా, ఇలా సరిపోతుంది. అలాగే కరివేపాకు కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వీలైన మట్టుకి సన్నగానే కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కడిగి ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే పుదీనా పుదీనా కూడా చిన్న ముక్కలుగా కడిగి ఇలా కట్ చేసుకోవాలి, సరేనా? వీలైన మట్టికి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే మనం అంత బాగుంటుందన్నమాట.
వేసవికాలం సలవ చేసే మంచి డ్రింక్ అనొచ్చండి ఇది. మీరు చూసారు కదా, నచ్చింది కదా మీకు. చాలా అంటే చాలా బాగుంటుందండి, సలవ చేస్తుంది. మంచి వేసవికాలం కదా, వేడొచ్చేస్తుంది. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా అందరికీ కూడా సలవ చేసే డ్రింక్ అనమాట. దీన్ని మజ్జిగ డ్రింక్ అనొచ్చు, సలివింద అనొచ్చు, ఏదైనా అనొచ్చండి, మీ ఇష్టం, ఎలా అయినా పిలుచుకోవచ్చు అనమాట. నిమ్మకాయ వేసాము కొంచెం పులుపు కోసం, తర్వాత పంచదార వేసాము రెండు చెంచాలు, బాగుంటుంది టేస్టీ కోసమని. సరేనా? కొంచెం సాల్ట్ వేసుకున్నాం అంతే. బాగుందా? నచ్చిందండి మీకు ఈ సలవ చేసే ఈ సమ్మర్ డ్రింకు మీకు నచ్చిందా? అలాగే రెండు చెంచాలు ఇలాగా రెండు గ్లాసుల్లో పోసుకుందాం. పెద్దవాళ్ళకి పిల్లలకి ఇలాగ వారానికి రెండు సార్లు ఇవ్వండి, చాలా సలవ చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు ఈ డ్రింకు? నచ్చితే లైక్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? నచ్చింది అనుకుంటున్నాను నేను మీకు. ఈ డ్రింక్ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించాను కదా, మీరు కూడా చేసుకుంటారా? ఇది వేసవికాలం ఎంతో సలవ చేసే డ్రింకు రెడీ అయిపోయిందండి మీకోసం.